శ్రీశైలం మల్లికార్జున స్వామి ఆలయ పాలక మండలి చెంచు గిరిజనులకు ఉచితంగా స్పర్శ దర్శనం అందించే కార్యక్రమాన్ని ప్రారంభించింది. వైకుంఠ ఏకాదశి సందర్భంగా Srisailam Devasthanam trust board chairman Ramesh Naidu, EO Srinivasarao ఈ కార్యక్రమాన్ని అధికారికంగా ప్రారంభించారు. ప్రత్యేక దర్శనంలో భాగంగా సుమారు 100 మంది చెంచు గిరిజనులు మల్లికార్జున స్వామిని స్పర్శ దర్శనం చేసుకున్నారు. ప్రతి నెలలో ఒక రోజున చెంచు గిరిజనులకు ప్రత్యేకంగా ఉచిత స్పర్శ దర్శనం కల్పించాలన్న పాలక మండలి నిర్ణయం మేరకు ఇవాళ్టి నుంచి అమలు చేస్తున్నారు. శ్రీశైల క్షేత్రానికి చారిత్రకంగా, ఆధ్యాత్మికంగా చెంచు గిరిజనులతో విడదీయరాని అనుబంధం ఉంది. Srisailam అరణ్య ప్రాంతంలో నివసించే చెంచులు ఆదికాలం నుంచి ఈ క్షేత్రానికి సంరక్షకులుగా, సేవకులుగా వ్యవహరిస్తూ వస్తున్నారు. అందుకే ఇటీవల నిర్వహించిన ఆలయ మొదటి పాలక మండలి సమావేశంలో ఈ కీలక నిర్ణయం తీసుకున్నట్లు Srisailam ఆలయ బోర్డు చైర్మన్ రమేష్ నాయుడు తెలిపారు. ఈ క్రమంలో చెంచు గిరిజనులు ఈ అవకాశాన్ని దేవుడి వరంగా భావిస్తూ దేవస్థానం పాలకులకు కృతజ్ఞతలు తెలిపారు. తమకు ఇంతకాలంగా ఉన్న ఈ కోరిక నెరవేరిందని భావోద్వేగంగా స్పందించారు.
హాయ్, నేను మీ Raj Tarun. Please subscribe to YK TV.
This is Viraj Ashwin. Please subscribe to YK TV Network.
Please watch YK News.